ఎందుకంటే ఈ యొక్క కుటుంబంలో మొట్టమొదటిగా చిన్న ఆయన తెలుసు, కానీ చిన్నమ్మ తెలుసు. ఈ కుటుంబం నేను తెలుసు అందరికీ, నీకు ఎంతమంది తెలుసు? నీకు తెలుసునా? తెలియదా? నాకే ఆ సాంసంకి మాత్రం తెలుసు. ఎందుకంటే సాంసంలో కంకణపాడు వచ్చినప్పుడల్లా మేము పెళ్లికి ముందే, మేము పెళ్లి చేయడానికి ముందు పోతే ముందే దేవుని పాటలు పాడైతే దేవుని అన్ని అన్ని ఆయన పెడతాడు. ఆయన ఇష్టం. నలుగు కూడా ఆయనే, నలుగు ఆయనే, దేవుని దేవుని ఆయనే, అంతా ఆయనే. ఆయన ముందు మేము రాకముందే. ఎందుకంటే నేను కంకణపాడు, నేను ఆశీర్వాదం మేమిద్దరం కూడా ఒక ఇంట్లో చేసుకున్నాం సర్కారు. ఎందుకంటే ఆమె ముగ్గురు అక్క చెల్లెళ్ళు, నేను పెద్ద ఆమె, నేను పెద్ద ఆమె, ఆమె మా ఇంట్లో ఆమె పెద్ద ఆమె, రెండో ఆమె నెల్లూరులో ఉంది సూరమ్మని, మూడేమో రోజమ్మ. కాబట్టి నేను కూడా ఇక ముప్పై సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను. రెండోదిగా ఈ సేవ చేస్తూ కూడా మరి ఆశీర్వాదం కూడా ఈ సేవలో లేనప్పుడు నేను కూడా ఆశీర్వాదం సేవలు ఉంటే బాగుండు అనుకునేవాడిని. ఎందుకంటే ఆయన ఇష్టానుసారంగా ఉండేవాడు హైదరాబాద్ విశాఖపట్నంలో, అప్పట్లో విశాఖపట్నంలో నేను కూడా అక్కడికి వెళ్ళినా. కానీ దేవుని ఎవరి వల్ల ఎవరి వల్ల మార్పు రావాలా? ఆయన చిన్న ఆయన మరి ఎర్ర చిన్నాయనలో దేవుని యొక్క భయభక్తి లేకపోయినప్పటికీ కూడా ఆయన మనసులో ఉండవచ్చు. ఎర్రయ్య ఎర్ర చిన్నాయన అయితే ఆయన మాత్రము భయభక్తులతో చాలా నెమ్మది గలది, నెమ్మది, మంచి మనసు, ఆ ఓర్పు, సహనము అన్ని కలిగింది. ఆమె ఆమె అనుగుణాలన్నీ కూడా ఎలాంటివి అంటే అన్ని కూడా మంచి దయలత్వము, మంచితనము, సాత్వికము, దీన మనసు అన్ని కూడా కలిగి ఉన్నాయి. అటువంటి ఆమె. తర్వాత అనుకున్నాను, అదే దేవుడు ఇప్పుడు చెప్పాడు కదా, యెహోవా పెట్టిన దీపం అని, ఈ దీపం అనేది తిరిగి వెలిగించబడింది. ఎవరి ద్వారా వెలిగించబడింది అంటే మరి ఆశీర్వాదము సేవలో లేడు, దేవునిలో లేడు, మరి దేవుని మాటకు లోబడలేదు ఇప్పుడు. కానీ ఎవరి వలన రోజమ్మ కూడా మొట్టమొదటి కూడా చిన్న వయసు నుండి కూడా ప్రార్థనలు వెలిగింది, ప్రార్థన పోయింది. కానీ చాలా చదువుకున్నది. కాబట్టి ఆమె ద్వారానే ఆశీర్వాదము రక్షణ పడ్డాడు. ఎవరి వల్ల అంటే రోజమ్మ వల్లే ఆశీర్వాదం రక్షణ పడ్డాడు. ఆశీర్వాదం వల్ల రోజమ్మ రక్షణ పడ్డా. ఎందుకంటే అలాగనే మరి ఈ కుటుంబం కూడా దేని వల్ల అంటే ఆ చిన్నమ్మ వలన ఆమె దివ్య ఆమె యొక్క ముందు మొట్టమొదట ఆమె రక్షణ పడింది, దేవునిలో ఉంది. రెండోది తన కుమారుడు దేవు దేవు మరి ఆశీర్వాదం కూడా దేవునిలోకి వచ్చాడు. ఆయన కూడా విశాఖపట్నం సేవ చేస్తున్నాడు. కాబట్టి ఎందుకంటే ఒక చిన్న వాక్యం చూసి ముగిస్తాను నేను. చూడండి, కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. నూట పదిహేనవ అధ్యాయము కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం.
యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు.
యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును,
ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును.
ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను.
అహరోను వంశస్థులను ఆశీర్వదించును.
అవును, ప్రభు మర్చిపోయాడా? ఆమె వదిలిపెట్టి ఆమె వెళ్ళిపోతుందని మరి ఆయన ఆమె మర్చిపోయాడా? లేదు. తిరిగి తన కుమారుని సేవ కొరకు దేవుడు వాడుకున్నాడు. మరి సేవలో మరి కుమారుడు, కోడలు, పిల్లలు కూడా అలాగనే వృద్ధి పొందించబడుతున్నారు దేవుని ద్వారా. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోలేదు, తిరిగి ఆ కుటుంబాన్ని వెలిగి వెలిగి వెలిగించాడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కాదు. అందుకనే యెహోవా మమ్మను మర్చిపోలేదు, మమ్మను మమ్మల్ని ఆశీర్వదించును, మా కుటుంబాన్ని ఆశీర్వదించును అని చెప్పి మరి ఈ యొక్క వాక్యంలో రాయబడింది. అలాగనే ఈ కుటుంబంలో దేవుడు ఎవరి ద్వారా అంటే దేవుని ద్వారా ఆశీర్వదించబడాలి. ఇప్పుడు కూడా కుటుంబం దేవుని ద్వారా అంటే దేవుడు ఎంతగానో ప్రేమించి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మరి అన్ని విధాలా ఈ కుటుంబం పట్ల దేవుడు చేసిన మేలులు బట్టి, ఉపకారాలను బట్టి దేవుడు ఎన్నో కాబట్టి ఈ కుటుంబం వెలిగించబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఏముంది? ఒకటి కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనములో మరి ఏం రాయబడింది ఇక్కడ? ఒకటో అధ్యాయం రెండో వచనములో
యెహోవా ధర్మశాస్త్రం
యెహోవా ధర్మశాస్త్రంలో ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు.
ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు.
దివారాత్రులు ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో వాడు ధన్యులు. వాళ్ళు ఎలా ఉంటారు? చదవ కింద కింద భాగంలో అతడు నీటి కాలువ యోలను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు నీటి కాలువల యోరన యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును.
అతడు చేయనంతయో సఫలమగును. ఎలా ఉంటుందంట వారి కుటుంబము? ఏటి యొద్ద నాటబడిన చెట్టు ఎలాగో ఫలించి పచ్చగా చిగురించి అభివృద్ధి పొందుతుందో, దేవుని యొక్క భయభక్తుల వారి కుటుంబము అలాగే ఎప్పుడు కూడా పచ్చగా చిగురించి వర్ధిల్లుతుంది. దేవునిలో ఉన్న కుటుంబం ఎప్పుడు కూడా వాడిపోదు. ఆ కుటుంబం ఎప్పుడు కూడా వెలిగించబడుతుంది, పచ్చగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఆ కుటుంబం ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆశీర్వాదములు మెండుగా ఉంటాయి. కానీ అలాంటి కుటుంబం దీవించబడుతుంది. అలాగే నీ కుటుంబం కూడా విడిచిపోయిన కుటుంబాన్ని కూడా చిన్నమ్మ మరి యొక్క మరి కుటుంబాన్ని కూడా నిండా దీవించి ఆశీర్వదించాలని కూడా అందరికీ కూడా ఈ యొక్క వాక్యం ద్వారా మనం చేస్తూ ముగిస్తూ ఉన్నాం. సమయం ఇచ్చిన దైవ సేవకులకు వందనాలు తెలియజేస్తూ అప్పగిస్తున్నాం.